హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకు మిరపలో పై ముడుతున్నప్పుడు, అంతేకాకుండా కింద ముడుతున్నప్పుడు, ఈ రెండు సమస్యలు ఉన్నప్పుడు మనం మిరపలో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అంటే ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను మిత్రులారా. అంతేకాకుండా నేను ఫీల్డ్ విజిట్లో భాగంగా రైతుల్ని కలవడానికి వెళ్ళినప్పుడు ప్రకాశం డిస్టిక్ అట్లానే పల్నాడు డిస్టిక్లో ఫీల్డ్ విజిట్లో భాగంగా రైతులను కలవడం జరిగింది మిత్రులారా. చాలామంది రైతులకి ఏంటంటే నల్లికి బ్లాక్ ట్రిప్స్కి డిఫరెన్స్ అనేది తెలియట్లేదు మిత్రులారా. ఈ నల్లి అనేది ఏంటంటే మనకి ఇవి ఆకులు ముదురాకుల మీద అటాక్ అవుతుంది అనమాట. లేతగా వచ్చే ఆకుల మీద అయితే ఇది చాలా వరకు డ్యామేజ్ చేయదనమాట. ఈ బ్లాక్ ట్రిప్స్ ఏం చేస్తాయంటే మనకి వచ్చే లేత ఆకుల మీద, అంతేకాకుండా పూతలో చేరి నల్లని కలర్లో ఉంటాయి అనమాట. వాటిని బ్లాక్ ట్రిప్స్ అంటారు. దయచేసి రైతులు డిఫరెన్స్ తెలుసుకోండి. మీరు నల్లి నల్లి అని చెప్పి బ్లాక్ ట్రిప్స్ని పట్టుకొని మీరు నల్లి అని చెప్పేసి మీరు ఆ వాటికి సంబంధించిన మందులు ప్రతిసారి మీరు స్ప్రే చేసుకుంటూ వచ్చినా కానీ మీకు యూజ్ అనేది మాత్రం ఉండదన్నమాట. మనకి తామర పురుగులు మెయిన్ మనకు బ్లాక్ ట్రిప్స్ కానీ లేకపోతే తామర పురుగులు కానీ దోమ ఉధృతి కానీ ఇవి ఎక్కువగా ఉన్నట్లయితే మనకు ఆల్మోస్ట్ వచ్చేది పై ముడత మిత్రులారా. ఈ పై ముడతకు సంబంధించి మనం మందులు స్ప్రే చేసుకుంటూ ఉండాలన్నమాట. నల్లి అనేది నల్లి ఉన్న చేలో ఉన్నట్లయితే కింద ఆకులు కిందికి ముడుచుకొని ఉంటాయి అన్నమాట. కాబట్టి వారి రెండింటికి డిఫరెన్స్ అనేది రైతులు తెలుసుకోండి. ఈ బ్లాక్ ట్రిప్స్ చాలా వరకు కూడా రైతులు నల్లి అటాక్ అవుతుంది, నల్లి వస్తుంది, నల్లి స్టార్ట్ అయింది మాకు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మనం చాలా మంది రైతులకు కూడా చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని చాలా మంది రైతులకి షేర్ చేయండి మిత్రులారా. మీరు ఈ వీడియో అనేది లైక్ చేసి షేర్ చేసినట్లయితే చాలా మంది రైతులకి తెలుసుకొని రైతులకి తెలుసుకున్న రైతులకు ఓకే, కానీ తెలియని రైతులకు కూడా ఈ వీడియో చాలా వరకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే వీడియోస్ అనేవి మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేను డైలీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మంచి కాంబినేషన్స్ చెప్తాను. గ్రోత్కి సంబంధించిన ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అంతేకాకుండా మనకి తెగుళ్ళు ఉన్నట్లయితే ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది రెగ్యులర్గా కూడా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరినో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ప్రజెంట్ వచ్చేసి మనకు మిరపలో వచ్చేసి పై ముడత, కింది ముడత ఇవి రెండు సమస్యలు. ఆకులు పైకి ముడుచుకునే దాన్ని పై ముడత అంటారు, కిందికి ముడుచుకునే దాన్ని కింది ముడత అంటారు అనమాట. కొంతమంది ఆకు ముడత అంటారు, ఆకు పై ముడత, ఆకు కింది ముడత కూడా అంటారు అనమాట. ఈ రెండుకి సంబంధించి మనకి ఆకు పై ముడత వచ్చేసి మనకి మెయిన్గా తామర పురుగులు కానీ బ్లాక్ ట్రిప్స్ వల్ల కానీ మనకు దోమ వల్ల కానీ రసం పీల్చడం వల్ల వస్తాయన్నమాట. కింది ముడత అనేది మనకి నల్లి వల్ల ఎక్కువగా వస్తుంది అనమాట. నల్లి ముదురాకుల మీద అటాక్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది మిత్రులారా. కాబట్టి నల్లి వచ్చినట్టయితే కింద ఆకులు అనేది కిందికి ముడుచుకుంటాయి అనమాట. ఇది డిఫరెన్స్ అర్థం చేసుకుని మనకి ఇప్పుడు ఇవి రెండు ఉన్నప్పుడు కూడా నేను ఇప్పుడు ఇవి చెప్పే మందులు అనేవి మనకి చాలా ఎక్సలెంట్గా రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. అంటే ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు నేను కొన్ని మందులు చెప్తాను. ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు ఫస్ట్ ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది మీకు తెలియజేస్తాను. వీటిలో మీరు నాలుగు రకాల అసలు కాంబినేషన్స్ అవసరం లేదు.
నేను చెప్పే మందులు వీటితో పాటు మనం ఏదైనా గ్రోత్ టానిక్స్ లేకపోతే మనకి న్యూట్రిషన్స్ కానీ, న్యూట్రిషన్కి సంబంధించి వీడియో చేశా, పది రకాల న్యూట్రిషన్స్ చేశాను అనమాట. ఆ న్యూట్రిషన్స్తో కలిపి మీరు స్ప్రే చేసుకోండి. ప్రతిసారి కూడా ఇవి కాంబినేషన్స్ అనేవి రైతులకు అలవాటు అలవాటు పడిపోయినాయి అనమాట. ఏంటంటే కాంబినేషన్స్ ఏదైనా మనకు ఉధృతి ఎక్కువగా ఉన్న పక్షంలోనే మనం కాంబినేషన్స్ జోలికి వెళ్ళాలి. కాంబినేషన్ అంటే రైతులు కూడా అర్థం చేసుకుని ఎంత కాస్ట్ పడుతుంది, ఒక కాంబినేషన్ రెండు కాంబినేషన్స్ తెచ్చామంటే ఎకరానికి మూడు వేలు ఖర్చు వస్తుంది అనమాట. మనకి చేలో పరిస్థితులు మంచిగా ఉన్నప్పుడు కూడా, కండిషన్స్ బాగున్నప్పుడు కూడా మీరు కాంబినేషన్స్లో స్ప్రే చేసుకుంటే ఉపయోగం ఏముంటుంది, పెట్టుబడి భారం తప్పితే. కాబట్టి మన చేలో కొంచెం ఉధృతి నార్మల్ స్టేజ్లో ఉంది, కొంచెం బాగానే ఉంది క్రాపు. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా వర్షాలు తగ్గినాయి, చాలా వరకు కూడా పైర్లు అనేవి కూడా చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి అనమాట. నేను ఫీల్డ్ విజిట్లో వెళ్ళిన ప్రాంతాల్లో కూడా చూసినట్లయితే ఇప్పుడు కొంతవరకు రికవరీ అవుతున్నాయి అనమాట. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే ఈ పండాకు సమస్య ఎక్కువగా ఉంది. అంటే వర్షాలు ఎక్కువగా పడడం వల్ల ఏంటంటే ఈ భూమి లోపల వేరు వ్యవస్థ చాలా వరకు డ్యామేజ్ అయిపోయి కొంత సమస్య అనేది కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. లోపల అంతర్ కల్టివేషన్ చేసుకున్నట్లయితే మనకి వీటిని భూమిలో కల్టివేషన్ చేసుకోవడంతో పాటు మనం పైపాటుగా కూడా ఈ న్యూట్రిషన్స్ అనేవి మనం స్ప్రే చేసుకుంటా పైపాటుగా స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పండాకు సమస్యతో పాటు మనం వాటికి సంబంధించిన డిసీజెస్ కూడా మనం కంట్రోల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇట్లా పండాకు మేజర్గా పండాకు సంబంధించి మనం ఎలాంటి మందులు స్ప్రే చేయాలనేది కూడా ఒక వీడియో నేను అప్కమింగ్ వీడియోస్లో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకు పై ముడత కింద ముడత ఉన్నప్పుడు అయితే మనకి వన్ బై వన్ చెప్పుకుంటూ వస్తాను అనమాట. మనం గరుడ కెమికల్స్ వాళ్ళది గురువు అని ఉంది మిత్రులారా, చాలా ఎక్సలెంట్ మందు. దీని లోపల మనకి రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. పిప్రోనిల్ వచ్చేసి పది పర్సెంట్ ఉంటుంది, అంతేకాకుండా డైఫన్చూరన్ వచ్చేసి థర్టీ పర్సెంట్ ఉంటుంది. వెట్టబుల్ గ్రాన్యువల్స్ టైప్లో ఉంటాయి మిత్రులారా. ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే రెండు వందల యాభై గ్రాములు మనకు సరిపోతుంది అనమాట. పిప్రోనిల్ వచ్చేసి మనకి టెన్ పర్సెంట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనకి రీజెంట్లో కానీ లేకపోతే ఇంకా వేరే వేరే వాటిలో ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఇది కొంచెం డోస్ ఎక్కువ, టెన్ పర్సెంట్ అంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది మనకి. దాంతోపాటు డైఫోన్చూరన్ వచ్చి థర్టీ పర్సెంట్ ఉంటుంది అనమాట. ఇది మనం ఫస్ట్ కొట్టుకోవాలన్నమాట. మీకు ముడత సమస్య ఉన్నట్లయితే పై ముడత కానీ కింద ముడత కానీ ఉన్నట్లయితే మీకు దోమ మీద పనిచేస్తుంది, అంతేకాకుండా తామర పురుగు మీద పనిచేస్తుంది, కింద ముడత మీద కూడా పనిచేస్తుంది. ఇది ఎకరానికి డోస్ విషయానికి వస్తే రెండు వందల యాభై ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకోవాలంటే. దీన్ని కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే మీరు నేను చెప్పిన గ్రోత్ టానిక్స్, మీరు పది పది రకాల న్యూట్రిషన్స్ మీకు తెలియజేశాను. ఆ న్యూట్రిషన్స్ ఫర్ లైక్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మనం అగ్రిప్రో కానీ లేకపోతే బయోవిటా కానీ ఒకసారి అగ్రిప్రోతో స్ప్రే చేశారనుకోండి, ఇంకోసారి బయో ట్వంటీతో స్ప్రే చేయండి. ఇఫ్కో వాళ్ళది, జై కిసాన్ వాళ్ళది బయో ట్వంటీ ఇరవై రకాల మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి. అవి లేకపోతే మ్యారి మ్యారినోతో కలిపి స్ప్రే చేసుకోండి, లేకపోతే ఇషాబీన్తో మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి వాటిలో తెచ్చుకొని ఇవి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది ఒక స్ప్రేగా చేసుకోండి. దీని ఒక్కదాన్ని ఇన్సెక్టిసైడ్ ప్లస్ మనం ఒక గ్రోత్ టానిక్తో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పెగాసిస్తో స్ప్రే చేసుకున్నట్లయితే మనకి దోమ మీద పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ మనకి కింద ముడుతున్నట్టయితే ఈ నల్లి మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. సింజెంటా వాళ్ళది పెగాసస్ ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే చిన్న మొక్కలు అయితే కనుక రెండు వందల యాభై గ్రాములు, పెద్ద మొక్కలు అయితే కనుక మూడు వందల దాకా కొట్టుకున్న మనకి మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. దీన్ని కూడా మన న్యూట్రిషన్స్తో కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే హెర్క్యులస్ అనమాట. హెర్క్యులస్ అనేది ఇది ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళు, ఆయిల్ కంపెనీ వాళ్ళు, చాలా ఎక్సలెంట్ మందు. మనకి దీని లోపల రెండు టెక్నికల్స్ ఉంటాయి అనమాట. డైఫెన్చురాన్ వచ్చి ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, అంతేకాకుండా ఎస్టమా ప్రైడ్ వచ్చేసి త్రీ పాయింట్ నైన్లో ఉంటుంది. మనకు దోమ క్లియర్ దోమ మీద పనిచేస్తుంది, నల్లి మీద పనిచేస్తుంది, పై ముడత మీద పనిచేస్తుంది, కింద ముడత కింద ముడత మీద కూడా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. దీనికి వేరే ఏ కాంబినేషన్ అవసరం లేదు మిత్రులారా. దీన్ని దీంతో పాటు మన గ్రోత్ టానిక్స్తో కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. ఆల్రెడీ రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి అన్నమాట. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది, చాలా ఎఫెక్టివ్గా కూడా మందు మనం స్ప్రే మందు అనేది పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. మన మిరపలో కానీ పత్తిలో కానీ నేను చాలాసార్లు రికమెండ్ చేశాను అనమాట. చాలా ఎక్సలెంట్ మందు అనమాట. మనకి భూమిలో తేమ ఉన్నప్పుడు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మందు ప్రభావం కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. మనం ఈ మందు స్ప్రే చేసినట్లయితే సుమారు వెయిటింగ్ పీరియడ్ వచ్చి ఏడు నుంచి పది రోజుల వరకు కూడా మన పంటను అనేది కాపాడడం కూడా జరుగుతుంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇవి మూడు కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నగాటా అనమాట. దీని లోపల మనకి ఇథియాన్ ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి నల్లి మీద పనిచేస్తుంది, మనకు పై ముడత మీద కూడా పనిచేస్తుంది. కాబట్టి ఎక్సలెంట్ మందు అనమాట. ఇథియాను ప్లస్ సైపర్మిత్రిన్ ఉంటుంది అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ మందు, మీకు దోమ మీద పనిచేస్తుంది, నల్లి మీద పనిచేస్తుంది. ఈ నాలుగు స్ప్రేయింగ్స్ మనం చేసుకోవాలి. ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు ఇవి నాలుగులో మీకు ఏ ఏ మందులు అందుబాటులో ఉంటే అవి తెచ్చుకోండి. మీకు గురువు అందుబాటులో ఉంటే గురువు తెచ్చుకోండి, లేకపోతే హెర్క్యులస్ అందుబాటులో ఉంటే హెర్క్యులస్ కానీ, లేకపోతే పెగాసస్ అందుబాటులో ఉంటే పెగాసస్ కానీ, లేకపోతే ఈ నగాటా అందుబాటులో ఉంటే నగాటా కానీ, ఇవి నాలుగుట్లో ఏదో ఒకటి మీరు తెచ్చుకొని వీటిని గ్రోత్ ప్రాని గ్రోత్ ప్రమోటర్స్తో కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు పై ముడత క్లియర్ అవుతుంది, కింద ముడత క్లియర్ అవుతుంది. లేదు ఇంకా బాగా ఉధృతి ఎక్కువగా ఉంది, బాగా అంటే పై ముడత బాగా హెవీగా ఉంది, ట్రిప్స్ అటాకింగ్ బాగా ఎక్కువగా ఉంది, మన కింద ముడత కూడా ఎక్కువగా ఉందన్న సమక్షంలో మనం గరుడ వాళ్ళదే పోలీస్ అనమాట. ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీని లోపల రెండు టెక్నికల్స్ ఉంటాయి. పిప్రోనిల్ వచ్చి ఫార్టీ పర్సెంట్, ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఒకవేళ మీకు ఈ మందు అందుబాటులో లేకపోతే లిజెంటా అని చెప్పేసి వేరే వాళ్ళది మనకు అందుబాటులో ఉంది. ఏదైనా పర్వాలేదు, సేమ్ దాని లోపల ఉన్న మందు పర్సంటేజ్ వచ్చేసి సేమ్ ఉంటుంది మిత్రులారా. అది దీని కాంబినేషన్ వచ్చి సేమ్ మీరు ఈసారి అంతకుముందు మీరు న్యూట్రిషన్స్తో కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈసారి వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్తో కలిపి స్ప్రే చేసుకోండి. అంటే ఎన్పీకే ఇప్పుడు త్రిబుల్ నైన్టీన్ కానీ, లేకపోతే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ, ఇన్స్టా గ్రోమోర్ వాళ్ళు ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కానీ, ఇట్లాంటి వాటితో కాంబినేషన్స్లో స్ప్రే చేసుకుంటే మీకు మొక్క ఎదుగుదలతో పాటు మంచి గ్రీనిష్నెస్ రావడంతో పాటు మొక్క భూమిలో పోషకాలు తీసుకోవడంతో పాటు మొక్క బాగా అభివృద్ధి చెందడంతో పాటు కొంచెం మంచి గ్రోతింగ్ కూడా రావడానికి కూడా అవకాశం ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కొంచెం మనకు తామర పురుగు పురుగు ఉధృతి కొద్దిగా ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు, పచ్చ పురుగు ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు delegate అనమాట. డవాగ్రా సైన్స్ వాళ్ళు ఇంతకుముందు మార్కెటింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడు క్రోటివా వాళ్ళు మార్కెటింగ్ చేస్తున్నారు. delegate అనమాట, చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఇది మన దీని లోపల మనకి స్పైనటోరియం వచ్చేసి లెవెన్ పాయింట్ నైన్ ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది మిత్రులారా. ఈ తామర పురుగు మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకు పురుగు మీద కూడా మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి మనకు పై ముడత క్లియర్ చేసుకోవచ్చు, పురుగు సమస్య ఉంటే పురుగును కూడా మనం నివారించుకోవచ్చు అనమాట. దీని కాంబినేషన్ కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే ఈ delegate కాంబినేషన్ వచ్చేసి క్రాప్ మ్యాక్స్ మిత్రులారా. క్రాప్ మ్యాక్స్ కాంబినేషన్లో మనం స్ప్రే చేసుకుంటున్నట్లయితే మనం క్రాప్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. మన ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక delegate స్ప్రే చేసుకున్నట్లయితే ఆ పూతంతా కూడా కాయగా మార్చుకోవడంతో పాటు ఈ క్రాప్ మ్యాక్స్ స్ప్రే చేయడం వల్ల ఏంటంటే కొమ్మ ఆనలు సాగి మనకు దగ్గర దగ్గర కనుపులు వచ్చేసి పూత అనేది వచ్చిన పూత అంతా కూడా కాపుగా మారడానికి, కాయగా మారడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. కాబట్టి ఈ డెలిగేట్ని ఈ క్రాప్ మ్యాక్స్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవచ్చు. లేకపోతే ఏరిస్ వాళ్ళది మ్యారినో అని ఉంది మిత్రులారా, ఈ మ్యారినోతో కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్స్ కూడా, ఈ రెండిట్లో మీకు ఏ అందుబాటులో ఉంటే వాటి కాంబినేషన్స్లో మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ డెలిగేట్ మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బెనీవియా అనమాట. మీకు ఈ బెనీవియా మీ అందరికీ తెలిసిందనమాట. మనకి ఈ బెనీవియాను కూడా మనకు తామర పురుగు మీద పనిచేస్తుంది, పురుగు మీద పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి మీకు అంతేకాకుండా మనకి చెట్టు బుట్టగరడంతో పాటు కొంతవరకు మనకి గ్రోతింగ్ రావడంతో పాటు ఒకసారి స్ప్రే చేసినట్లయితే మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఆ వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది మిత్రులారా. ఈ బెనీవియాను కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే తామర పురుగు మీకు పై ముడతతో పాటు పురుగును కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు డెలిగేట్ కానీ లేకపోతే పోలీస్ కానీ బెనీవియా కానీ ఈ మూడు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మిరపలో పై ముడతను కూడా నివారించుకోవచ్చు, పురుగును కూడా నివారించుకోవచ్చు. కాబట్టి మిరపలో ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీకు పై ముడత కింద ముడత ఉన్నప్పుడు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు నేను చెప్పిన పై మందులు స్ప్రే చేసుకుని, ఉధృతి ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు కానీ హెర్క్యులస్ కానీ పెగాసస్ కానీ లేకపోతే మన ఇథియాను ఫార్టీ పర్సెంట్ ఉంటుంది నగాటా కానీ ఇవి స్ప్రే చేసుకుని, ఉధృతి బాగా కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు తామర పురుగు ఉధృతి కానీ పురుగు ఉధృతి కానీ ఎక్కువగా ఉన్నప్పుడు క్రాప్ సెట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు డెలిగేట్ కానీ లేకపోతే డెలిగేట్ని క్రాప్ మ్యాక్స్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవచ్చు, లేకపోతే మనం బె బెనీవియా స్ప్రే చేసుకోవచ్చు పోలీస్ కాంబినేషన్లో. ఈ విధంగా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇక అంతేకాకుండా మనకి మెయిన్ ఏంటంటే వైరస్ అనమాట. మనం మంచి గ్రోతింగ్ రావాలి, ఈ క్రాప్ సెట్ చేసుకోవాలి, ఏదైనా సరే మనం ముందు క్లియర్ చేసుకోవాలంటే ముందు అసలు ఈ వైరస్ అనేది మన చేలో అనేది రాకుండా మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే మనం ఈ పంట అనేది మంచి దిగుబడులు అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా వైరస్ అటాక్ అయిందంటే దాన్ని అసలు కంట్రోల్ చేయడం మన విషయం ఎక్కువగా అటాక్ అయినట్టయితే అసలు చేలు అనేది పీకేసుకునే స్టేజ్కి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది మిత్రులారా. కాబట్టి మీకు వైరస్ అనేది రాకముందు అయినా పర్వాలేదు, ఒక థర్టీ పర్సెంట్ మీకు అటాక్ అయినా పర్వాలేదు అనమాట. మన జైస్వాల్ ప్రోని చాలా మంది రైతుల చేత స్ప్రే చేపిస్తున్నాం, రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇది మన ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ మనం సుమారు వన్ ట్వంటీ లీటర్స్ వాటర్లో కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే, అంటే ఆరు ట్యాంకీల్లో కనుక ఇరవై లీటర్ల ట్యాంక్ అయితే ఆరు ట్యాంకీల్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి అనమాట. ఇది స్ప్రే చేసిన వెంటనే కూడా ఆ వైరస్ అనేది ముందు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే కంట్రోల్ చేసి పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా మనకు దోమ మీద పనిచేస్తుంది. ఫిఫ్త్ డే నుంచి మనకి న్యాచురల్ గ్రోత్తో పాటు వచ్చే ఇగుళ్ళు కూడా చిట్టుగుళ్ళు కూడా రావడం కూడా జరుగుతుంది. దీనికి వేరే ఏ కాంబినేషన్స్లో మనం చెప్పట్లేదు అనమాట. ఏదైనా న్యూట్రిషన్స్తో కలిపి లేకపోతే మన వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్తో కలిపి, లేదు అనుకుంటే మీకు ఏమైనా తెగుళ్ళు ఉంటే కనుక తెగుళ్ళు మందులతో కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ జైస్వాల్ ప్రోని వైరస్ సమస్య నుంచి మిరప పంటను మనం కాపాడుకోవచ్చు. కాబట్టి పై ముడత ఉన్నప్పుడు నేను చెప్పిన విధంగా అవి స్ప్రే చేసుకుని, వైరస్ ఉన్నట్లయితే ఈ జైస్వాల్ ప్రోని స్ప్రే చేసుకున్నట్లయితే మనం మిరపలో మంచి ఫలితాలు అనేవి సాధించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. అంతేకాకుండా నెక్స్ట్ వీడియోలో నేను అచ్చంగా మనకి నల్లి నల్లి ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అంతేకాకుండా తామర పురుగులు ప్లస్ ఈ బ్లాక్ ట్రిప్స్ వీటికి ఇవి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలాంటి కాంబినేషన్ స్ప్రే చేసుకోవాలి అంటే కూడా నెక్స్ట్ నేను ఇంకొక వీడియోలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. Thank you, thank you very much.